నాగర్ కర్నూల్ జిల్లా పరిధిలోని అసంపూర్తి వంతెనలపై రాకపోకలు సాగించేందుకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కోడేరు, కల్వకుర్తి, తాడూరు మండలాల్లోని పలు గ్రామాల మధ్య దుందుబి వాగుపై వంతెన నిర్మాణానికి నిధులు మంజూరైన గుత్తేదారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వానాకాలం వచ్చిందంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాగు దాటాల్సిన పరిస్థితి. గతంలో ఎంతో మంది వాహనదారులు ప్రాణాలను సైతం కోల్పోయారని ప్రభుత్వం స్పందించి వెంటనే బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
బావాయిపల్లి విలేజ్ దగ్గర ఒక డ్యామ్ ఉన్నది. ఆ డ్యామ్ లో బ్రిడ్జ్ లేదు వరకు. వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఫుల్ వాటర్ వచ్చి ట్రాక్టర్లు, బైకులు, కార్లు కొట్టుకుపోయి బస్సులు అసలు పెదకొత్తపల్లికి పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకొరకు దాన్ని దయచేసి బ్రిడ్జి సకాలంలో పూర్తి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. తక్కువ మా పొలాలు కూడా అవతల ఉన్నాయి కాబట్టి మేము పొలాల కాడికి పోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. తొందర బ్రిడ్జిని స్టార్ట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఈ వంతెన నిర్మించి ఒక పదహారు పదిహేడు సంవత్సరాలు కాబోతుంది. ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఈ వంతెన చాలా ఇబ్బంది పడుతూ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వర్షం రావడం వల్ల ఈ వంతెన పైన ఎక్కి పారుతున్న వాటర్తో చాలా ఇబ్బంది పడి రాలేకపోతున్నారు. ఇది ఈ వంతెన కొంచెం హైట్ పెంచాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.